నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ రోజున రాజకీయ నాయకులంతా కూడా భయపడేటువంటి పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా అసలు ఆ పార్టీ నుంచి రేపు ఎన్నికల్లో పోటీ చేయాలంటే కూడా హడలిపోతున్నారు అనేటువంటి చర్చ అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. మరి దీనికి కారణాలు ఏమిటి, ఈ రకమైనటువంటి చర్చల వెనకాతలు ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనేటువంటి మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఈ రోజున వైసీపీ అంటేనే మేము రామ్ బాబోయ్, మేము పోటీ చెయ్యం బాబోయ్ అంటే హడలిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఏమిటి దీనికి వెనకాతల అసలు కారణం?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
అసలు కారణం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారి నైజం, ఆయన వైఖరి, ఆ పార్టీ అవలంబిస్తున్న విధానాలు, ఆయన తన పార్టీ తన అనుయాయుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, ఇవన్నీ కారణం. సహజంగా ప్రజాపాలకుడుగా ఉన్న ఆయన 175 స్థానాలున్న సభలో 151 స్థానాలతో అధికారం దక్కించుకున్న ఆయన ఎంత ప్రజారంజకంగా పరిపాలించి ఉండాల్సింది, ఎంత ప్రజామోదం తిరిగి పొందడానికి ఆస్కారం ఉంది, ఎంత నమ్మకంతో ప్రజలు ఆయనకు అంతటి భారీ విజయం కట్టబెట్టారు. 175 స్థానాలున్న సభలో 151 ఆయనకే కట్టబెట్టారు అనంటే, ప్రతిపక్షాలను 24 స్థానాలకు పరిమితం చేశారు అనంటే, అది రెండు పార్టీలకు కలిపి.
అవును,
ఇవాళ అంతటి ప్రజామోదం దక్కించుకున్న పాలకుడు ఇవాళ ఆ దిశగా ఎందుకు అడుగులేకపోతున్నాడు? ఇటువంటి నేపథ్యంలో సహజంగానే ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఆయన పార్టీలో కూడా, అంటే పాలకుడుగా విఫలం చెందిన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో కూడా నాయకుడిగా ఇవాళ ఒక విఫల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. తన అనుయాయుల రాజకీయ భవిష్యత్తుతోటి ఆటలాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ రాజకీయ జీవితాన్ని పణంగా పెడతా ఉన్నారు. సహజంగానే ఒక రాజకీయ నాయకుడు గ్రామ స్థాయి నుంచి ఒక నిర్మాణం చేసుకొని, ఒక ప్లాట్ఫామ్ బిల్డప్ చేసుకొని, ఒక అంటే తనకు అనుయాయులుగా ఉండేవారితోటి ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ తోటి తను నాయకుడిగా ఎమర్జ్ అయిన తర్వాత ఇవాళ ఈరోజు ఇక్కడతోటి నీ రాజకీయ జీవితం ఇక్కడ సెలవు, రేపటి నుంచి నువ్వు పక్క నియోజకవర్గంకి వెళ్ళి రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టాలి అని చెప్పానంటే, ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఏర్పరచుకున్న అసోసియేషను, క్యాడరు, వీళ్ళతో ఉండే అటాచ్మెంటు, ఇప్పటికిప్పుడు అక్కడ కొత్త అభ్యర్థిగా ఆ పక్క నియోజకవర్గంలోకి వెళ్ళి అక్కడ శ్రేణులతోటి ఆ అటాచ్మెంట్ బిల్డప్ చేసుకునే టైం ఉందా? వాళ్ళ మనోప్రాయాలు ఎట్లా ఉంటాయో, వాళ్ళు ఎవరిని కోరుకుంటున్నారు, ఇక్కడ వీళ్ళతోటి ఈ శ్రేణులతోటి ఉన్న అటాచ్మెంట్ డిటాచ్ అవ్వాలి, అక్కడ కొత్తగా అటాచ్మెంట్ బిగిన్ కావాలి. ఇటువంటి నేపథ్యంలో ఈ ప్రయోగాల పర్యవసానం మా రాజకీయ జీవితాలు ప్రయోగశాలలకి వస్తువులుగా మారిపోతున్నాయి.
జగన్మోహన్ రెడ్డికి ప్రయోగాలకు మేము బలవుతున్నాం అని చెప్పని ముఖ్యంగా బీసీ ఎస్సీ వర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు వాళ్ళ రాజకీయ జీవితం అగమ్యగోచరంగా మారబోతుంది అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈరోజు కొత్తగా వచ్చిన వార్త ఏంటి అంటే, వారం క్రితమే ఇన్కమింగ్ అయింది Ambati Rayudu, అంబటి తిరుపతి రాయుడు అని చెప్పిన ప్రముఖ క్రికెటరు వైసీపీ పార్టీలోకి బులుగు కండవా కప్పుకొని పార్టీలో ప్రవేశించాడు.
అవును,
అంతకుముందు కొన్ని నెలల పాటు చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చ నడిచింది. రాయుడు వైసీపీ పార్టీలో జాయిన్ కాబోతున్నాడు అని చెప్పని సోషల్ మీడియా వేదికగా Ambati Rayudu కూడా వివిధ సందర్భాల్లో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కితాబులు ఇస్తా, అద్భుత ఈ పథకాల అద్భుతం, ఈ పరిపాలన అద్భుతం, ఈ అభివృద్ధి అద్భుతం అని చెప్పని ఆయనకి ఆ పథకాల ఇంటెన్సిటీ ఏంటో తెలియదు, అవి ఎంతవరకు ప్రజలకు చేరువవుతున్నాయో తెలియదు, ఆయనకి ప్రజా జీవితంతో అసలు పరిచయమే లేదు. ఆయన నిన్నటి వరకు ఒక పాపులర్ క్రికెటర్. ఆయన ఒక గ్రామీణ ప్రాంతాన్ని నుంచే వాళ్ళ కుటుంబం వలస వస్తే వచ్చి ఉండొచ్చు, కానీ ఈయనకి ఏ గ్రామాలతోటి పరిచయం లేదు, ప్రజా జీవితంతో పరిజ్ఞానం కూడా లేదు. ఆయన జీవితం అంతా కూడా నెట్ ప్రాక్టీసెస్, క్రికెట్ మ్యాచ్లు, స్టేడియంలు, ఫ్యాన్సు, ఆక్షన్స్, వీటికి పరిమితమైన జీవితం అయింది. వ్యాపార ప్రకటనలకు పరిమితమైన జీవితం. ఇవాళ కొత్తగా ప్రజా జీవితంలోకి రావాలనుకున్నావు, తప్పుబాటు అవసరంలా. కానీ ప్రజాభిప్రాయం ఎలా ఉందో తెలుసుకోకుండా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను పిలిచి నీతో 2 నిమిషాలు చక్కగా మాట్లాడారు కదా అని చెప్పని ఆయన అవసరం రీత్యా ఇంకా ఇంతకన్నా ఘనమైన నాయకులు లేడు అంటే మిగిలిన నాయకులందరి జీవితాలు తరచు చూసావా?
అంతే.
మిగిలిన నాయకులు ఈ సొసైటీకి ఏం కంట్రిబ్యూట్ చేశారని చెప్పని పరిశీలించావా? సొసైటీ ఏం కోరుకుంటుంది అని చెప్పని సొసైటీ దగ్గర నుంచి నేర్చుకునే ప్రయత్నం చేసావా? తెలుసుకునే ప్రయత్నం చేసావా? ఏ ప్రయత్నం చేయలే. ఏకాఏకిన ఆ పార్టీలో జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిన తర్వాత ఆయనకి తత్వం బోధపడింది. ఆ తత్వం బోధపడేలోపు క్షౌరం జరిగిపోయింది. గుంటూరు పార్లమెంటు సీటు వస్తుంది అని చెప్పని ఆశించి, అంటే సీటు ఇస్తే ఆ పార్టీలో కొనసాగటం, సీటు ఇస్తానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేయటం, ఆయన వాగ్దాన భంగం చేశారు. నరసరావుపేట ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు గారికి గుంటూరు పార్లమెంటు స్థానం ఆఫర్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. తనకి ఇచ్చిన అష్యూరెన్స్ మీరి జగన్మోహన్ రెడ్డి గారు లావు కృష్ణదేవరాయలు గారికి అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి ఇప్పుడు వారం రోజులకే రాజకీయాల పట్ల విరక్తి ముంచుకొచ్చేసింది ఆయనకి. ఇప్పుడు రాజకీయాల నుంచి దూరం జరుగుతున్నట్టుగా ప్రకటన చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, వివిధ రంగాల్లో పరిణతి పరిజ్ఞానం సాధించిన చాలామంది రాజకీయాల దగ్గరకు వచ్చి బొక్కబోర్ల పడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. చాలామంది క్రికెటర్లు కూడా రాజకీయ రంగ ప్రవేశం చేశారు, చాలామంది నెగ్గారు, ప్రజా జీవితంలో కొనసాగుతున్నారు. నవజోత్ సింగ్ సిద్ధు లాంటి వాళ్ళు పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. గౌతమ్ గంభీర్, నవజోత్ సింగ్ సిద్ధు కూడా అద్భుతమైన పార్లమెంటేరియన్గా పనిచేశాడు, బ్రహ్మాండంగా ప్రసంగించాడు పార్లమెంట్లో, ప్రజా సమస్యల పట్ల స్పందించాడు. గౌతమ్ గంభీర్, చేతన్ చౌహాన్, కీర్తి ఆజాద్ ఇట్లాంటి వాళ్ళంతా రాజకీయాల్లో రాణించారు. కానీ ఇవాళ Ambati Rayudu వారం రోజులకే అస్త్ర సన్యాసం చేసేసి ఇక్కడ మోస్ట్ ఇన్కన్సిస్టెంట్ యాటిట్యూడ్ అంబటి రాయుడిది. నాకు పదే పదే అంబటి రాంబాబు గారు అని వస్తుంది, మనకి ఈయన పాపులర్ కాబట్టి.
అవును.
ఈ Ambati Rayudu అనే వ్యక్తి మోస్ట్ ఇన్కన్సిస్టెంట్ పర్సనాలిటీ. ఎందుకనంటే అతను క్రికెట్ ప్రస్థానం కూడా వాస్తవంగా సచిన్ టెండూల్కరు, వినోద్ కాంబ్లీ తర్వాత అంతటి నైపుణ్యం కలిగిన క్రికెటర్గా ఆ రోజుల్లో రంజీల్లో అద్భుతమైన స్కోర్లు చేస్తా భవిష్యత్ ఆశాకిరణంగా దేశంలోనే అద్భుతమైన క్రికెటర్గా రాణించబోతున్నాడు అని చెప్పని గుర్తింపు పొందుతున్న సందర్భంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న శివలాల్ యాదవ్ గారి కొడుకుతోటి ఒక రంజీ మ్యాచ్లో అనంతపూర్లో ఆంధ్ర ప్రాంతానికి హైదరాబాద్ క్రికెట్ టీంకి మధ్య జరుగుతున్న మ్యాచ్లో ఘర్షణ పడిన నేపథ్యం శివలాల్ యాదవ్ గారి ఆగ్రహానికి గురయ్యి చివరికి హైదరాబాద్ జట్టును వదిలిపెట్టి తనకు ఆ స్థాయి ఆశ్రయం కల్పించిన గుర్తింపు ఇచ్చిన హైదరాబాద్ జట్టును వదిలిపెట్టి బరోడా జట్టుకి రిప్రజెంట్ చేసి ఆ తర్వాత బీసీసీఐకి వ్యతిరేకంగా కపిల్ దేవ్ గారు జీ గ్రూప్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐసీఎల్లో ఇండియన్ క్రికెట్ లీగ్లో పార్టిసిపేట్ చేసి బీసీసీఐ ఆగ్రహానికి గురయ్యి జీవితకాలపు నిషేధానికి గురయ్యి తర్వాత మళ్ళీ ఆ నిషేధం ఎత్తివేసిన తర్వాత ఐపీఎల్లోకి వచ్చి ఒక రకంగా ఏంటంటే చాలా అద్భుతంగా టేకాఫ్ అవ్వాల్సిన తన క్రికెట్ కెరీర్ని ఈ ఘర్షణపూరిత యాటిట్యూడ్ మూలన చిన్న వయసులోనే దాన్ని తనే చిన్నభిన్నం చేసుకున్నాడు. ఇటు నుంచి అటు వలసలు, అటు నుంచి ఇటు వలసలు చేసుకొని ఈ నేపథ్యంలో క్రికెటర్గా తనకి దక్కాల్సిన స్థాయి గౌరవం దక్కలేదు, తనకు దక్కాల్సిన ప్రాతినిధ్యం దక్కలేదు, జాతీయ టీంలో సరైన ఏజ్లో ఎంటర్ కాలేకపోయాడు, కంట్రీ క్రికెట్కి పరిమితమయ్యాడు, క్లబ్ క్రికెట్కి పరిమితమైపోయాడు. చివరికి ఐపీఎల్ ప్లేయర్గానే గుర్తింపు గౌరవం దక్కించుకున్నాడు. ఆర్థికంగా బలపడితే బలపడి ఉండొచ్చు, ఐపీఎల్ ఆక్షన్స్లో మంచి డబ్బులు వస్తే వచ్చి ఉండొచ్చేమో, కానీ ఒక క్రికెటర్గా తన ముద్ర వేయాల్సిన స్థాయిలో వేయలేకపోయాడు. ఇప్పటికే రాజకీయాల్లో వచ్చేటప్పుడైనా సరే తన గత నేపథ్యం ఏంటనేది రియలైజ్ అవ్వాలి కదా, ముందు తను తను ఎసర్టైన్ చేసుకోవాలి కదా. రాజకీయాల్లో నేను నిముడుతానా లేదా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నేను ఫిట్ అవుతానా లేదా, అసలు ఆయన నేను ఆశ్రయం తీసుకోదగ్గ నాయకుడు అవునా కాదా, ఆయన విధానాలు ఎట్లా ఉన్నాయి, ప్రజారంజకంగా ఉంటున్నాయా లేదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారాలతోటి ప్రజలను మ్యానిపులేట్ చేసేస్తుంటే ఆ ప్రచార ప్రభావంలో నువ్వు కూడా మ్యానిపులేట్ అయిపోతే ఎట్లా? అంటే ఎంత ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అనుకోవాలి. కేవలం ఆయన ప్రచారాలు, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ స్ట్రాటజిస్టులు, వాళ్ళ ప్రచారం దెబ్బకి నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి నువ్వు ఆ పార్టీలో జాయిన్ అయ్యే నిర్ణయం తీసుకున్నావు అని అంటే 5 కోట్ల మంది ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారు? ఇవాళ ఒక ఫెయిల్యూర్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి రాజధాని లేని దుస్థితి, లక్షల కోట్ల అప్పుల్లో ముంచేసి శాంతి భద్రతలు విఫలం చెందుతూ ఉండి, గంజాయి ఎగుమతులకు పేరుగాంచుతూ ఉండి, మహిళల గౌరవానికి భంగం కలుగుతూ ఉండి, ప్రత్యర్థుల రాజకీయ స్వేచ్ఛాయుత కార్యకలాపాలను అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఒక నిర్బంధకాండ ప్రయోగిస్తుంటే ఆయన మీకు అద్భుతంగా కనిపించాడా? బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని కీర్తించారా మీరు? ఇవాళ మీకు మాట ఇచ్చి వారం రోజుల మాట తప్పేటప్పటికి ఇప్పుడు మీకు తత్వం బోధపడిందా? ఇవాళ అంబటిరాయుడిది ఒక ఎగ్జాంపుల్, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సుదీర్ఘకాలం ఆయనతోటి శైలేనాళ్ళు కూడా నిన్న రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపు తిరిగి నమస్కారం ఆయన నీకు దండం అని చెప్పని వెళ్ళిపోయాడు అని అంటే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంతేకాదు,
ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృతాపరాధం, ఆయన స్వయంగా సృష్టించుకుంటున్న సంక్షోభం. ఆయన శ్రేణుల్ని ఆయన నుంచి ఆయనే దూరం చేసుకుంటా ఉన్నారు అతిశయంతో. నేను సృష్టించిన వ్యవస్థ ఇది, నేను శాసిస్తా, వాళ్ళు పాటించాలి, ప్రజలకి నాకు మధ్యలో వీళ్ళందరూ నిమిత్త మాత్రులు, ప్రజలు నా వైపు ఉన్నారు అని చెప్పని అతిశయంతో ఆయన వీళ్ళందరూ కలిస్తే కలెక్టివ్గా అది ఆ పిడికిల్లాంటి బలం అనేది ఆయన మర్చిపోతున్నారు. ఆ మర్చిపోయిన పర్యవసానం ఈ అతిశయ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ప్రజలు, శ్రేణులు, వాళ్ళ కేడరు, వాళ్ళ కార్యకర్తలు ఇవన్నీ గుర్తిస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తను కూర్చున్న కొమ్మని తానే నరుక్కుంటున్నారు. ఆ నరుక్కున్న పర్యవసానం రేపు అంతిమంగా ఎదురుకాబోయే ఆ పరిస్థితులు పరిణామాలు హ్యాండిల్ చేయాల్సింది కూడా ఆయనే.
రైట్. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అహంకారపూరితమైనటువంటి ధోరణి అర్థమయ్యి ఆ పార్టీ నాయకులంతా కూడా వీడి వెళ్తూ ఉన్నారు. అదే క్రమంలో కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకు కూడా వచ్చిన తర్వాత తత్వం బోధపడినట్లుగా ఈ రోజున Ambati Rayudu అంశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం రాజకీయంగా ఒక చెంపపెట్టు లాంటి సమాధానం అయితే ప్రజాక్షేత్రంలో కనిపించబోతుంది అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్సన్ రాజు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.